హలో అండి, welcome to my channel Prasanti food and vlogs. ఈరోజు ఈ వీడియోలో అయితే స్ప్రింగ్ ఆనియన్స్ అనేది ఒక మంచి స్నాక్ అయితే చూపించేస్తున్నాను. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. తక్కువ ఆయిల్తోనైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందు ఇక్కడ వైట్ ఆనియన్స్ అయితే సెపరేట్ చేసేస్తున్నానండి. సో ముందుకి ఉంటాయి కదా వైట్ ఆనియన్స్ అనేది సెపరేట్గా ఉంచేసుకోవాలన్నమాట. సో మిగతావేమొచ్చి చిన్నగా చాప్ చేసుకొని ఇలా కట్ చేసేసుకోవాలి. ఈ స్నాక్ చాలా బాగుంటుంది. ఇంకా ఎవరైతే తక్కువ ఆయిల్ తినాలని అనుకుంటారో వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి చాలా బాగుంటుంది అనమాట. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇక్కడైతే మంచిగానే ఇలాగా చాప్ చేసేసుకొని ఈ విధంగా సెపరేట్ చేసుకోవాలన్నమాట. సో ఒక ప్యాన్ తీసుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ని అయితే స్ప్రెడ్ చేసేసుకోండి. సో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్నాక ఆవాలు జీలకర్ర అయితే యాడ్ చేసేసుకొని ఈ రెండు వైపులను కొంచెం తిప్పేసుకుంటే మంచిగా చిటిపట్లాడతాయి కదా. అప్పుడు పచ్చిమిర్చి అలాగే ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు వేసాక ఇక్కడ వైట్ ఆనియన్స్ కూడా యాడ్ చేసేసాను. ఒకేసారి మిక్స్ చేసుకున్నాను అనమాట. సో లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాక ఇక్కడ స్ప్రింగ్ ఆనియన్స్ని కట్ చేసుకున్నాం కదా, సో వాటిని అయితే యాడ్ చేసేసుకోండి. సో చాలా టిప్స్ అయితే ఉన్నాయి. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా మధ్య మధ్యలో కూడా ఇంకా ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. సో రెండు నిమిషాలు ఇలాగ మంచిగానే వేయించేసుకోవాలన్నమాట. మంచిగాను అటు ఇటు కలుపుతూ ఉండండి. సో కొద్దిగా దగ్గరగా అయితే పడుతుందండి. సో ఈ విధంగా చేసుకున్నాక కాసేపు మూత పెట్టేసి అయితే మగ్గించేసుకోవాలి. సో అంతకులోగాను ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు బేసన్ పిండిని అయితే తీసుకున్నానండి, శనగపిండిని. సో వీటిని మీరు డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను వాటర్ అయితే మిక్స్ చేస్తున్నాను. నేను కట్లెట్స్ చేస్తున్నాను కాబట్టి స్నాక్ రెసిపీ. సో నేను వాటర్ అయితే మిక్స్ చేసుకున్నాను. సో మీరు కర్రీ చేసుకోవాలనుకుంటే డైరెక్ట్గా పొడిని వేసేసుకుంటే చాలా బాగా కర్రీ కూడా రెడీ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ బాగా మగ్గిపోయండి. ఉల్లికాడలు అనేవి ఈ విధంగా మగ్గించుకొని బాగా రెండు నిమిషాల పాటు అలాగా వేయించేసుకోవాలన్నమాట. మంచిగా వేగిపోతాయి అన్నమాట. సో ఇప్పుడైతే మసాలా అయితే యాడ్ చేసుకున్నాము. కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకోండి, వన్ బై ఫోర్త్ టీ spoon. అలాగే ఒక హాఫ్ టీ స్పూను కారాన్ని అయితే యాడ్ చేసేసుకోండి. ఇక్కడ కలర్ లేని కారం అండి, హోమ్ మేడ్ అనమాట. పచ్చిమిర్చి ఎండుమిర్చితోనైతే ప్రిపేర్ చేసాను. అలాగే హోమ్ మేడ్ కర్రీ మసాలా అనమాట. అలాగే కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసేసుకొని అన్నీ కూడాను ఒక రెండు నిమిషాల పాటు బాగా వేయించేసుకోవాలన్నమాట. సో ఈ విధంగాను వేయించేసుకోండి. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. సో మనము బేసన్ మిక్చర్ ఉంది కదా, సో అదైతే యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసేసుకొని వెంటనే మీరు మంచిగానైతే వేయించేసుకోవాలి, లేకపోతే అడుగైతే పట్టేస్తుంది అనమాట. తప్పకుండా కలుపుకోండి, ఇలాగా మిక్స్ చేసుకోవాలని అనమాట.
ఒక ఫైవ్ మినిట్స్ అయితే పడుతుంది, two to five minutes. So two minutes ఇలాగా మంచిగా ఇలాగా తిప్పేసుకున్నాక మూత పెట్టేసుకొని కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలాగే వదిలేయండి. సో మంచిగానైతే ఉడికిపోతుందనమాట. ఆ బేసన్ మిక్చర్ అంతా కూడాను బాగాను కొద్దిగా ఆయిల్ అయితే ఒక వన్ టీ స్పూన్ వరకు వేసుకుంటున్నానండి. సో ప్యాన్కి మనకి అంటకుండా ఉంటుందన్నమాట. సో ఈ విధంగాను మంచిగా వేయించేసుకోవాలి. ప్యాన్కి మనకి ఇంకా సెపరేట్ అయిపోతుందన్నమాట. మీరు ఇలా చేసుకుంటే ఇంకా పొడి బేసన్ వేసుకుంటే మీకు కర్రీ కూడాను చేసుకోవచ్చు, అలా కూడాను చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ టిప్ నచ్చినట్లయితే తప్పకుండాను లైక్ చేసేయండి. అలాగే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ నేను కొత్తిమీరని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. లాస్ట్లోని చిన్నగా చాప్ చేసేసుకొని యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఇలా వేసుకొని మంచిగానైతే మిక్స్ చేసేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మిక్స్ చేసుకుంటే మొత్తం మిక్చర్ అనేది ముద్దలాగా అయిపోతుందన్నమాట. సో ప్యాన్కి అంటుకోకుండాను సెపరేట్గా వచ్చేస్తుంది. సో ఇలా ముద్దలాగా అయితే రెడీ అయిపోతుంది. సో ఈ విధంగా చేసుకొని మనమైతే పక్కన పెట్టేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా ప్యాన్కి అయితే అంటకుండా మొత్తం మిక్చర్ అంతాను సెపరేట్ అయిపోయిందనమాట. సో ఈ విధంగా చేసుకొని ఒక ప్లేట్లోనైతే యాడ్ చేసేసుకోండి. మన ఛానల్లోని వ్లాగ్స్ అలాగే ఫుడ్ రెసిపీస్ అయితే ఉన్నాయండి. సో మీరు తప్పకుండా ఒకసారి విజిట్ చేసేసి ఎలా ఒకసారి చూడొచ్చు. సో చల్లగా అయిపోయిన తర్వాత ఇలాగ బాల్స్లా ప్రిపేర్ చేసుకొని చిన్నగాను వడల్లాగా అయితే చేసేసుకోవాలి. సో మీకు అంటకుండా అంటిందనుకోండి మీ చేతికి కొద్దిగా ఆయిల్ని అయితే అప్లై చేసుకుంటేనే మంచిగా ఇలాగ వడల్లాగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా చక్కగానైతే ఇలా ప్రిపేర్ చేసేసుకోండి. అన్ని కట్లెట్స్ కూడాను ఇలాగే ప్రిపేర్ చేసేసుకోవాలన్నమాట. సో మంచిగాను అద్దుకొని అయితే చేసుకోవచ్చు. సో ఈ విధంగా అన్నీ కూడాను ప్రిపేర్ చేసి అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇక ఒక ప్యాన్ అయితే తీసుకుంటున్నాను. సో ఇలా ప్యాన్ అయితే తీసుకోండి. మీరు డీప్ ఫ్రై చేసుకోవచ్చు, అలాగే శాలో ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే శాలో ఫ్రై అయితే చేసుకుంటున్నాను, అందుకే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నానండి. సో ఇలా ప్యాన్లో చేసుకుంటే మీకు మంచిగా అంటకుండా ఉంటుంది. సో ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి, లేకపోతే దోశ ప్యాన్ మీద కూడాను చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా అన్నీ కూడాను యాడ్ చేసేసుకుంటున్నాను. డీప్ ఫ్రై చేసుకుంటే మీకు మంచి క్రిస్పీగా క్రంచీగా అయితే ఉంటుంది. సో మీరు ఇలాగ శాలో ఫ్రై చేసుకుంటే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. తక్కువ ఆయిల్తోని ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో పైన ఒకసారి ఇలాగా ఆయిల్ని అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట.
సో ఈ విధంగాను స్ప్రెడ్ చేసేసుకొని అటు ఇటు కూడాను టర్న్ చేసుకొని మంచిగా వేయించేసుకోండి. సో ఒక్కొక్కటి ఇలా నెమ్మదిగా టర్న్ చేసేసుకొని మీరు మంచి చట్నీతోని, గ్రీన్ చట్నీతో కానీ ఏ దేనితోనైతే కానీ మీరు ఈవినింగ్ స్నాక్స్లోని పిల్లలకు కూడా పెట్టుకోవచ్చండి. లంచ్ బాక్స్లోకి అలాగే ఎందులోకైనా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట ఈవినింగ్ స్నాక్స్లో కానీ. సో తప్పకుండా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.